ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. ఎన్కౌంటర్ విత్ గాడ్ అనే 2 రోజుల సేవకుల సదస్సుకు నేను హాజరయ్యాను. నా పేరు పాస్టర్ సురేష్, విజయవాడలో పరిచర్య చేస్తూ ఉన్నాను. ఈ సదస్సులో ఆత్మ సంబంధమైన ముత్యాలు, రత్నాలు నేను సంపాదించుకున్నానని గట్టిగా చెప్పగలను. దేవునితో ముఖాముఖి సందర్శన లేకుండా ఈ రోజుల్లో సేవా పరిచర్య చేయటం అనేది ఫలభరితంగా ఉండదని నేను నమ్ముచున్నాను. దేవునితో ఆ ఎన్కౌంటర్ కొరకు ఎంతగానో ఎదురు చూసే నాకు ఈరోజు ఈ సదస్సులో మంచి కీస్, తాళాలు నాకు దొరికాయి. ప్రియ దైవజనులారా, ఈ ముగింపు దినాల్లో, ఎండేస్లో ఇది ప్రతి సేవకునికి అవసరమైనటువంటి ఉపదేశమని నేను నమ్ముచున్నాను. ఇది మీరు వినుట ద్వారా మీరు ఎంతగానో ఆత్మలో బలం పొందుకొని సేవలో మరొక నూతన అధ్యాయం ఆరంభించగలరని నేను నమ్ముచూ మీకు సాక్ష్యం ఇస్తున్నాను. నిజంగా దేవునితో ముఖాముఖి అనే ఈ సందేశాలు అందించినటువంటి దైవజనులను దేవుడు మరింతగా బలపరిచి ఆశీర్వదించాలని, ఈ సేవలో అనేక మంది సేవకుల యొక్క హృదయాలు కట్టబడి దేవుని రాజ్యానికి ఎంతో ఆశీర్వాదకరంగా ఉండాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. God bless you all.